telangana ఉద్యమకారులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మిత్రులారా, telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదవ తారీఖున అంటే వచ్చే ఆదివారం telangana ఉద్యమకారుల ఆత్మగౌరవ యాత్ర చలో మానుకోటాన్ని నిర్వహిస్తున్నాం. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉద్యమకారుల గురించి ఆలోచిస్తున్నటువంటి ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇంకా మరింతగా బలో మనోధైర్యాన్ని బలవాన్ని బలాన్ని చేకూర్చాలని వెంకటేశ్వర స్వామి గారి గారికి ప్రార్థిస్తూ ఆ రోజు మహబూబాబాద్ కంటే ముందు అనంతరం ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పూజల కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఆ రోజు మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు గత పది సంవత్సరాల్లో telangana ఉద్యమకారులని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. గత వన్ ఇయర్ క్రితం ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వము telangana ఉద్యమకారుల ప్రతి అంశంలో కూడా ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారుల కోసమే మాట్లాడుతున్నాడు. ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసమే ఆయన యొక్క ప్రతి ఆలోచన ఉంటుంది. నిన్నగాక మొన్న కూడా తొమ్మిది మంది telangana కళాకారుల కోసం వాళ్ళకి ఒక కోటి రూపాయలని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మూడు వందల గజాల ఇంటి స్థలం ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఇంకా బలంగా telangana రాష్ట్రాన్ని పరిపాలించాలని, ఇంకా అదే ఉద్యమం ఉద్యమకారుల గురించి ఆలోచించాలని, ఆయనకి మన యొక్క దేవుని కృప కూడా ఉండాలనే ఉద్దేశంతోనే వెంకటేశ్వర స్వామి గారికి పూజలు చేస్తున్నాం. అదేవిధంగా మేము గత నెలలో karimnagar యాత్ర కూడా చేయడం జరిగింది. వేములవాడ అక్కడ ఉన్నటువంటి మహాదేవుని కూడా ఆడ అందరం కూడా telangana ఉద్యమకారుల రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరం కూడా ఆ రోజు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి పూజలు చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా telangana ఉద్యమకారులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా, telangana ఉద్యమంలో ఒక మైలు రాయి ఏంటంటే మానుకోట ఉద్యమం. మానుకోట ఉద్యమం అంటేనే తెలంగాణని వ్యతిరేకించే సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల్ని telangana రాష్ట్రంలో అడుగుపెట్టనివ్వని ఆ రోజు ప్రతి ఉద్యమకారుడు కూడా, మరీ ముఖ్యంగా పేద మధ్యతరగతి ఉద్యమకారులందరూ కూడా ఆ రోజు మహబూబాబాద్ రైల్వే స్టేషన్ చేరుకొని ఆనాటి బలమైన వర్గంగా ఉన్నటువంటి ఆ సీమాంధ్ర నాయకులు అడుగుపెట్టకుండా మనం అడ్డుకోవడం జరిగింది. ఆ రోజు అందరూ అనుకున్నారు, ఈరోజు telangana ఉద్యమకారులందరూ కూడా పేదలు, మధ్యతరగతి వాళ్ళు, మరి వీళ్ళేమో కార్పొరేట్ వర్గాలు, వేల కోట్లు ఉన్న వాళ్ళని వాళ్ళని ఎట్లా అడ్డుకుంటారని ఆ రోజు అనుకోవడం జరిగింది. అయినా కానీ ఆ రోజు telangana ఆత్మగౌరవాన్ని కాపాడింది మానుకోట ఉద్యమం. ఈరోజు కూడా telangana ఉద్యమకారుల ఫోరం ఒకటే చెప్తుంది, ఈరోజు telangana రాష్ట్రాన్ని సాధించింది పేద మధ్యతరగతి ఉద్యమకారులు మాత్రమే. ఆ రోజు కార్పొరేట్ వర్గాలు కానీ ధనవంతులు కానీ ఉద్యమంలో పాల్గొనలే.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం గత ఆరు సంవత్సరాలుగా పనిచేస్తుంది. ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మేము అనేక సార్లు కలిపి కలిసి గత ఆయన పీసీసీ అధ్యక్షుడుగా ఉన్నప్పుడు గత అసెంబ్లీ ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. ఆయన కూడా ఉద్యమకారుల గురించి మేము తప్పకుండా ఉద్యమకారులు ఆదుకుంటామని చెప్పడం జరిగింది. ఈరోజు సరే కొంత లేట్ అయినా కానీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని రేవంత్ రెడ్డి గారు వందకి వంద శాతం నెరవేరుస్తారు. హామీలు నెరవేరుస్తారనే ఉద్దేశంతోనే ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మరింతగా బలం ఇవ్వాలని, మరింతగా ధైర్యం ఇవ్వాలనే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలోపేతం చేయడం కోసం ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం చలో మానుకోట యాత్రని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఉద్యమకారులందరూ కూడా telangana రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తున్నాం. ఈరోజు కేవలం telangana ఉద్యమాన్ని ముఖ్యమంత్రి కావడం కోసం, కుటుంబ పాలన తీయడం కోసం మనందరినీ కూడా మన రక్తాన్ని, చెమటని దారపోసినాం. కానీ వాళ్ళు ఇంకా కుట్రలు చేస్తున్నారు. ఈ రోజుకైనా telangana ఉద్యమకారులందరూ కూడా కళ్ళు తెలుసుకొని ఈరోజు telangana ప్రజా telangana కోసం పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలోపేతం చేద్దామనే ఉద్దేశంతోనే telangana ఉద్యమకారుల ఫోరం చలో మానుకోటకి పిలుపునిస్తున్నాం. ఈరోజు అదేవిధంగా ఈ పిలుపులో కూడా రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని వెంటనే నెరవేర్చండి. రేపు జరగబోయే గ్రామీణ ప్రాంతాలు జరగబోయే ఎన్నికలలో వందకి వంద శాతం కాంగ్రెస్ పార్టీ విజయం కోసం ప్రతి ఒక్క telangana ఉద్యమకారుడు కృషి చేసే విధంగా telangana ఉద్యమకారుల ఫోరం కృషి చేస్తుంది. అదేవిధంగా గ్రేటర్ hyderabad ఎలక్షన్లో కూడా telangana ఉద్యమకారుల ఫోరం ఇక్కడ గ్రేటర్ hyderabad లో విజయాన్ని కూడా telangana ఉద్యమకారులు కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉద్యమకారులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. మనం అనేక సంవత్సరాలు టూ థౌజండ్ వన్ నుంచి కూడా telangana రాష్ట్ర సాధన కోసం మన రక్తాన్ని చెమటని దారపోసినాం. కానీ మనల్ని మర్చిపోయారు. కానీ ఈరోజు telangana ఇచ్చిన పార్టీగా telangana తల్లి సోనియా గాంధీ గారు ఉద్యమకారుల కోసం, సంక్షేమం కోసం హామీలు ఇవ్వడం జరిగింది. వాటిని అమలు చేయడం కోసం రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. కాకపోతే కొంత లేట్ అవుతుంది, దాన్ని కూడా వెంటనే చేయమని రేవంత్ రెడ్డి గారు చెప్పడం కోసమే ఈ యొక్క చలో మానుకోటని పెడుతున్నాం. కాబట్టి ఈ యాత్రని ప్రతి ఒక్క ఉద్యమకారుడు హాజరై విజయవంతం చేయాల్సింది మీ అందరూ కూడా telangana ఉద్యమకారులు అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం.